నమస్తే, welcome to special debate. ప్రపంచాన్ని గుప్పిట్లో పెట్టుకునేందుకు అగ్రరాజ్యాధినేత తహతహలాడుతున్నారు. ఆయన ఏమాత్రం వెనుకాడడం లేదు. ఆధిపత్యం కోసం ట్రంప్ మరింత దూకుడు ప్రదర్శిస్తున్నారు. తాజాగా వెనిజులా అధ్యక్షుడు మదురోకు సంకెళ్లు వేయడంతో యావత్ ప్రపంచం విస్మయానికి గురైంది. అక్కడికే ఆగకుండా లాటిన్ అమెరికా దేశాలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు డొనాల్డ్. ఆయా దేశాధినేతలు సైతం దేనికైనా సిద్ధమంటున్నారు. హిట్లర్ను తలపించేలా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మదురోను నిర్బంధించడాన్ని సమర్థించుకుంటూ అమెరికా ప్రెసిడెంట్ మన్రో సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇంతకీ ఆ సిద్ధాంతం ఏంటి? ఇతర దేశాల వ్యవహారాల్లో అగ్రరాజ్యం ఎలా జోక్యం చేసుకుంటోంది? అమెరికా అంటే చాలా దేశాలకు తెలియని వణుకు. అటు ఆర్థికంగా ఇటు సైనిక పరంగా బలమైన దేశం. అందుకే అగ్రరాజ్యంతో జాగ్రత్తగా ఉండాలని ఇతర దేశాలు కోరుకుంటాయి. ఒకవేళ అమెరికాను ఛాలెంజ్ చేసిన మాటల వరకే ఉంటాయి. అలాంటిది ఇప్పుడు వివిధ దేశాలు సై అంటే సై అంటున్నాయి. తాజాగా లాటిన్ అమెరికాలో దుమారం రేపేందుకే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది. తర్వాత నీ వంతే కావచ్చు, జాగ్రత్త అని కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రోకు ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. గుస్తావో పెట్రో విచ్చలవిడిగా కొకైన్ తయారు చేస్తున్నారని ఆరోపించారు. అయితే ట్రంప్ బెదిరింపులపై కొలంబియా అధ్యక్షుడు పెట్రో తీవ్రంగా స్పందించారు. ఆయన చర్యలను లాటిన్ అమెరికా సార్వభౌమత్వంపైనే దాడిగా అభివర్ణించారు. ఒకవేళ అమెరికా తమపై దాడి చేస్తే అప్పుడు ఆయుధాలు చేపడతామని స్పష్టం చేశారు గుస్తావో పెట్రో. ఇక నికోలస్ మదురోను అమెరికా బంధించిన అనంతరం గ్రీన్లాండ్ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. గ్రీన్లాండ్ డెన్మార్క్దే అనడానికి ఆధారమేమిటని ట్రంప్ సలహాదారు స్టీఫెన్ మిల్లర్ ప్రశ్నించారు. ఆయన సతీమణి కేటీ మిల్లర్ పెట్టిన పోస్టు కలకలం సృష్టించింది. అమెరికా జెండా రంగుల్లో ఉన్న గ్రీన్లాండ్ మ్యాప్ ను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దానికి త్వరలో అనే పదాన్ని జత చేశారు. ఇప్పటికే గ్రీన్లాండ్ గురించి 20 రోజుల్లో మాట్లాడదామంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దీంతో డెన్మార్క్ ప్రధాని ఫెడరిక్సన్ తీవ్రంగా స్పందించారు. తోటి నాటో దేశంపై అమెరికా దాడి చేస్తే సంబంధాలు ఆగిపోతాయని ఆమె స్పష్టం చేశారు. వెనిజులా తర్వాత క్యూబానే తమ లక్ష్యం కావచ్చని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో సంకేతాలిచ్చారు. నేనే గనక క్యూబా ప్రభుత్వంలో ఉంటే, ఆ దేశ రాజధాని హవానాలో నివసిస్తూ ఉంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతో కొంత ఆందోళన చెంది తీరుతానంటూ నర్మన గర్భ వ్యాఖ్యలు చేశారు రూబియో. మొత్తానికి అమెరికా ప్రాభవాన్ని పునరుద్ధరించడమే ట్రంప్ లక్ష్యంగా కనిపిస్తోంది. అమెరికా ఐదో అధ్యక్షుడు జేమ్స్ మన్రో సిద్ధాంతాన్ని గుర్తు చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. పశ్చిమార్ధగోళంలోని స్వతంత్ర దేశాల్లో యూరప్ జోక్యాన్ని నివారించాలన్నది ప్రధాన ఉద్దేశం. 19వ శతాబ్దం ఆరంభం నాటికి అనేక లాటిన్ అమెరికా దేశాలు ఐరోపా సామ్రాజ్యాల నుండి స్వతంత్రం సంపాదించుకున్నాయి. ఆ దేశాలపై ఐరోపా తిరిగి నియంత్రణ సాధించకుండా నిలువరించేందుకు ప్రయత్నిస్తోంది అమెరికా. అందుకే 19వ శతాబ్దానికి చెందిన మన్రో సిద్ధాంతాన్ని తన విదేశాంగ విధానంలో మళ్లీ తెరపైకి తెచ్చారు డొనాల్డ్ ట్రంప్. దానికి డాన్ రో సిద్ధాంతంగా పేరు పెట్టారు. దీనికి సంబంధించి మరింత విశ్లేషణను పొలిటికల్ అనలిస్ట్ కోటేశ్వరరావు గారు అందిస్తారు. కోటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, వెనిజులా అధ్యక్షుడు మదురోను నిర్బంధించడం అంతర్జాతీయ చట్టాల ప్రకారం చెల్లుబాటు అవుతుందా? ఒక దేశాధినేతను అరెస్ట్ చేయడం ఆ దేశ సార్వభౌమత్వంపై దాడి కాదా?
అడ్డగోలు వ్యవహారం, కర్ర ఉన్నవాడిదే గొర్రె అని ఇటువంటి మాటలన్నీ కూడా మనం గతంలో విన్నాం. ఇప్పుడు ఒక ఆటవిక సిద్ధాంతాన్ని ఏ విధంగా మనకు తెలియని గత చరిత్రలో ఎట్లా అమలు జరిపారో రాజులు రంగప్పలు తమ శత్రు దేశాల వారి పట్ల, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ బరితెగించి ఆ విధమైనటువంటి చర్యకు పాల్పడ్డారనేది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అందువలన మిగిలినటువంటి దేశాలన్నీ కూడా చిన్న చిన్న దేశాలు కావచ్చు, లేకపోతే కొన్ని పెద్ద దేశాలు కావచ్చు, ట్రంప్ ఎవరి మీద ఎప్పుడు దాడి చేస్తాడో, ఎప్పుడు ఎవరిని అపహరిస్తాడో అనేటువంటి భయంతో ఉన్నాయనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఏ విధంగా చూసినప్పటికీ ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేసినటువంటి దేశాల్లో అమెరికా ఒకటి, ఫౌండింగ్ మెంబర్స్. మరి ఇతర దేశాల మీద జోక్యం కానీ, ఇతర దేశాల అధినేతల మీద ఈ విధమైనటువంటి చర్యలు కానీ ఎక్కడ ఐక్యరాజ్య సమితిలో ఏ విధమైనటువంటి తీర్మానాలు లేవు, ఏ విధమైనటువంటి చర్చ లేదు. అసలు అమెరికాకు అలాంటి హక్కు కూడా ఇవ్వలేదు. అందువలన ఇది రాబోయే రోజుల్లో ప్రపంచానికి ఉన్నటువంటి ఒక ముప్పుకి ఇది ఒక సంకేతంగా మనం చెప్పచ్చు.
కోటేశ్వరరావు గారు, కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో హెచ్చరికలను ఎలా అర్థం చేసుకోవాలి? లాటిన్ అమెరికా దేశాలు ఐక్యంగా అమెరికాను ఎదిరించే స్థాయికి చేరుకున్నాయా?
గుస్తావో పెట్రో ఒక వామపక్ష నాయకుడు. ఆయన అమెరికా వాంఛలకు భిన్నంగా కొలంబియాలో అధికారానికి వచ్చారు. ఒక గుస్తావో పెట్రో అనే కాదు, మొత్తం లాటిన్ అమెరికా దేశాల్లో గడిచినటువంటి 30 సంవత్సరాల్లో అనేక దేశాల్లో అమెరికాను వ్యతిరేకించేటువంటి వామపక్ష శక్తులు అధికారానికి రావటం మనం చూస్తున్నాం. అది మీరు ఇందాక ప్రస్తావించినటువంటి మన్రో సిద్ధాంతానికి గొడ్డలి పెట్టు. మన్రో సిద్ధాంతం అంటే ఒక ముక్కలో చెప్పాలంటే లాటిన్ అమెరికా దేశాలు లేదా ఆ ఖండం దక్షిణ అమెరికా అనేది మా పెరటి తోట, అక్కడ ఏం చేసినా మేమే చేయాలి అని చెప్పేసి అడ్డగోలుగా ముందుకు తెచ్చినటువంటి సిద్ధాంతం అది. ఆ దేశాల్లో ఏం చేసినా కానీ ఎవరు ఏం మాట్లాడటానికి వీల్లేదు అనేటువంటిది కూడా దానిలో అంతర్లీనంగా ఉన్నది. అందువలన ఇప్పుడు గుస్తావో పెట్రో కొలంబియా ఇప్పుడు భద్రతా మండలిలో సభ్యురాలుగా ఉన్నది. భద్రతా మండలిలో ఈ దారుణాన్ని చర్చించాలని చెప్పేసి గుస్తావో పెట్రో భద్రతా మండలికి ఫిర్యాదు చేశారు. అందుకని గుస్తావో పెట్రో మీద ఈ విధమైనటువంటిది, ఆయన కొకైన్ తయారు చేస్తున్నాడు, కొకైన్ అమ్మిస్తున్నాడు. ఇది మన వెనిజులా అధ్యక్షుడు మదురో మీద ఏ విధమైనటువంటి నార్కో టెర్రరిస్టు అనేటువంటి ముద్ర వేశారో, గుస్తావో పెట్రో మీద కూడా అదే విధమైనటువంటి ముద్ర వేసి ఎప్పుడైనా దాడి చేయడానికి అవకాశాలను అట్టు పెట్టుకోవడం అనేది మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది.
కోటేశ్వరరావు గారు, ఇటు గ్రీన్లాండ్ పై అమెరికా కన్నేయడం అంతర్జాతీయ ఒప్పందాలకు విరుద్ధం కాదా? నాటో దేశమైన డెన్మార్క్ పై దాడి చేస్తే నాటో వ్యవస్థే కూలిపోదా?
ఒక నాటోలోని ఒక సభ్య దేశం మీద మరొక దేశం దాడి చేస్తే మిగిలినటువంటి దేశాలన్నింటి మీద కూడా దాడి చేసినట్లే అనేటువంటిది ఆర్టికల్ 5లో చెప్పినటువంటి అంశం. అందువలన ఇప్పుడు మరి అదే నాటోలో ఉన్నటువంటి డెన్మార్క్ లో ఒక స్వయం పాలిత ప్రాంతంగా ఉన్నటువంటి గ్రీన్లాండ్ని మాకు కావాలి, మేము స్వాధీనం చేసుకుంటాము, అమ్మితే సరే, అమ్మకపోతే మేము బలవంతంగానైనా స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి ట్రంప్ బెదిరించాడంటే, రేపు ఒక గ్రీన్లాండ్ ఏమిటి, ఏ దేశమైనా ఏ ప్రాంతం అయినా కానీ మా భద్రతకు అవసరమైన పేరుతోటి ఆక్రమించుకున్నట్లయితే మరి ఇంకా ప్రపంచ వ్యవస్థ ఏం కావాలి అనేటువంటి సమస్య. అందువలన ఇప్పుడు నాటో కూటమికే ఒక పెద్ద పరీక్షను తీర్చిపెట్టాడు డొనాల్డ్ ట్రంప్ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే గ్రీన్లాండ్ని మేము ఆక్రమించుకుంటాము లేదా కొనుగోలు చేస్తాము లేకపోతే ఆక్రమించుకుంటాము అని చెప్పినటువంటి ఆ ప్రకటన మీద ఐరోపా దేశాల్లో ఒక స్పష్టమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం కాలేదు. ఇది ఆందోళన కలిగించేటువంటి అంశం. బిగ్ త్రీగా వ్యవహరిస్తారు ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్ వీటిని. ఈ బిగ్ త్రీగా వ్యవహరించేటువంటి ఈ దేశాలు కూడా వ్యతిరేకిస్తూ గట్టి ప్రకటన అయితే చేయలేదు. ఇప్పుడు గ్రీన్లాండ్ వాళ్ళదే లేదా గ్రీన్లాండ్ డెన్మార్క్దే అనేటువంటి ఆ మాటలు చెప్పడం తప్ప ఈ విధమైనటువంటి బెదిరింపులను మేము అంగీకరించాం, మేము వ్యతిరేకిస్తాం అనేటువంటి మాట ఇంతవరకు ఐరోపా దేశాల్లోని ఇతర నాటో కూటమి దేశాల నుంచి రాలేదు. అందుకని ఈ బలహీనతను, బహుశా ఈ బలహీనతను ఆధారం చేసుకొని ట్రంప్ ఆ విధంగా మరి సొంత కూటమిలో ఉన్నటువంటి మరొక దేశం మీద కూడా ఇలాంటి బెదిరింపులకి దురాగతానికి పాల్పడుతున్నాడు అనేది మనకి స్పష్టంగా కనిపిస్తాం.
కోటేశ్వరరావు గారు, మార్కో రూబియో వ్యాఖ్యలు అమెరికా అధికారిక హెచ్చరికలేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు ఏడాది క్రితం అంటే పోయిన ఏడాది జనవరి 25న, అంటే అధికారాన్ని స్వీకరించినటువంటి 5 రోజుల తర్వాత డొనాల్డ్ ట్రంప్ అప్పుడే చెప్పాడు, మాకు గ్రీన్లాండ్ కావాలి, దాని సంగతి మీరు తేల్చండి అని చెప్పి అప్పుడే చెప్పాడు. అయితే వివిధ కారణాలతోటి దాన్ని అప్పుడు వాయిదా వేసుకున్నాడు. ఇప్పుడు ఈ ఏడాది కాలంలో వచ్చినటువంటి అనుభవం లేదా అమెరికా ఆధిపత్యానికి గండి పడతా ఉంది, అమెరికాని లెక్క చేయడం లేదు జనాలు అనేటువంటి ఉద్దేశంతో ఒకసారి మా సత్తా ఏమిటో మేము నిరూపిస్తాము, మాకు కనుక ఎవరైనా వ్యతిరేకంగా అడ్డంగా వచ్చినా లేదా మమ్మల్ని వ్యతిరేకించినా కానీ మేము చీరేస్తాం అనేటువంటి పద్ధతుల్లో ఒక వీధి రౌడీ మాదిరి ఇప్పుడు అమెరికా తయారైంది. దానిలో భాగంగానే ఇప్పుడు ఇరాన్ మీద మేము ఎప్పుడైనా దాడి చేస్తాము, ఎందుకు అంటే అక్కడ ఇరాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జనం ఆందోళన చేస్తున్నారు. అంటే ఏ దేశంలో ఆందోళన చేస్తే ఆ దేశ అధినేతల మీద లేదా ఆ దేశం మీద దాడి చేసేందుకు అమెరికాకి ఎవరు హక్కు ఇచ్చారు? అలా అనుకునేట్లయితే అమెరికా చరిత్రలో ఏ దేశాధ్యక్షుడి మీద లేని విధంగా ఏడాది కాలంలోనే 2 సార్లు, ఒకరోజు 50 లక్షల మంది, ఒకరోజు 70 లక్షల మంది అమెరికా పౌరులు వీధుల్లోకి వచ్చి నో కింగ్స్ అనేటువంటి పేరుతోటి పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేసినటువంటి ఉదంతం చూసాం. మరి అటువంటప్పుడు అమెరికా మీద ఎవరు దాడి చేయాలి అలా అనుకున్నట్లయితే? అందుకని ఏదో ఒక శాఖతోటి అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునేటువంటి ఈ పోకడ ఎవరైనా ఇది మన దాకా రాలేదులే అనుకుంటే రేపు మన దాకా వచ్చినప్పుడు మన వెనకాల అయ్యో పాపం అనేవాడు కూడా ఎవరు ఉండరు అనేటువంటిది ప్రపంచం గ్రహించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది అని కూడా చెప్పచ్చు.
ఒకవేళ క్యూబాపై అమెరికా దాడి చేస్తే లాటిన్ అమెరికా మొత్తం మండిపోతుందా?
మండిపోతుందని మనం ఏం చెప్పలేము. ఎందుకంటే లాటిన్ అమెరికాలో కూడా, ఈవెన్ వెనిజులాలో కూడా సగం మంది మదురోని వ్యతిరేకించేటువంటి జనం ఉన్నారు. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి దోపిడీ వర్గాలు ఆ విధమైనటువంటి భ్రమల్ని కలిగిస్తున్నాయి. మితవాద శక్తులు, సోషలిస్ట్ శక్తుల్ని లేకపోతే వామపక్ష శక్తుల్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు గణనీయంగా ఉన్నారు. అదే బలహీనతని ఆసరాగా తీసుకొని ఆ విధమైనటువంటి దాడి చేస్తున్నారు. రేపు నిజంగానే క్యూబా మీద దాడి చేస్తారా? నిజానికి క్యూబా మీద దాడి అనేటువంటిది గడిచినటువంటి 70 సంవత్సరాల నుంచి దాడిలోనే ఉంది. మొత్తం అష్టదిగ్బంధనం చేసి ఏ మాత్రం ఏ సాయం కూడా అందకుండా ఒక విధంగా దాడి, నిరంతర దాడిలో ఉంది. భౌతికంగా దాడి చేసి ఆక్రమించుకుంటారా? నిజానికి అటువంటి దుస్సాహసానికి పాల్పడితే చూద్దాం అది కూడా ఏమవుతుంది. ఎందుకంటే క్యూబా అనేటువంటిది ఇలాంటి దుస్సాహసాలని అనేక సార్లు అడ్డుకుంది. లేదా మొత్తం మా క్యూబాలో ఉన్నటువంటి జనం అంతా కూడా మేము అవసరమైతే మొత్తం ప్రాణాలు అర్పిస్తాం తప్ప అమెరికాకి లొంగిపోయేది లేదని చెప్పేసి గతం నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అందుకని అలాంటి దురాగతానికి పాల్పడతారా లేదా, పాల్పడితే ఏమవుతుంది అనేటువంటిది మనం చూడాల్సిందే.
అమెరికా భద్రత పేరిట ప్రపంచ పోలీస్గా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? ట్రంప్ చర్యలు నిజంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకా లేక చమురు వనరుల కోసమా?
ప్రపంచ చరిత్రలో ఇప్పటి వరకు అమెరికా మీద దాడి చేసినటువంటి దేశం ఏది కూడా లేదు. అమెరికా అనేక దేశాల మీద దాడి చేసింది, అనేక దేశాధినేతలని కుట్ర చేసి కూల్చివేసింది లేదా కూల్చివేయించింది తప్ప ప్రపంచం మీద ఇంతవరకు ఏ ఒక్క దేశం కూడా దాడి చేయటం కానీ అసలు అటువంటి ఆలోచన కూడా చేయలేదు. ఎందుకని ప్రపంచంలో అగ్రగామి మిలిటరీ శక్తిగా ఉన్నటువంటి అమెరికా మీద దాడి చేయడానికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకి అంత సత్తా లేదు. సుదూరంగా ఉన్నటువంటి ఐరోపా కావచ్చు లేదా ఆసియాలో ఉన్నటువంటి దేశాలు ఏవి అటువంటి ఎజెండాతో కూడా ముందుకు లేవు. అయినా కానీ నా భద్రత కోసం అనే పేరుతోటి ప్రపంచంలో అన్ని ఖండాల్లో అన్ని కీలకమైనటువంటి ప్రాంతాల్లో 800 చోట్ల చిన్న పెద్ద సైనిక స్థావరాలని ఏర్పాటు చేసుకున్నటువంటి అమెరికా తన భద్రత గురించి చెప్పడం అనేటువంటిది అది ఒక సాకు మాత్రమే. తన భద్రత ఎవరు ముప్పు తెచ్చారు? ప్రతిరోజు ఆ దేశం మీద దాడి చేస్తాం, ఈ దేశం మీద దాడి చేస్తాం, ఆ నాయకుడిని కూల్చేస్తాం, ఈ నాయకుడిని కూల్చేస్తాం అని చెప్తున్నటువంటిది అమెరికా తప్ప ఎవరైనా మేము అమెరికా మీద దాడి చేస్తాము అని చెప్పినటువంటి దేశం ఉన్నదా అంటే ఒకటి కూడా లేదు. అయినా 800 చోట్ల మొత్తం అన్ని ఖండాల్లో ఆ విధమైనటువంటి మిలిటరీ స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. ఇప్పుడు కూడా ఈ గ్రీన్లాండ్లో ఉన్నటువంటి అపారమైనటువంటి సహజ సంపదలతో పాటు గ్రీన్లాండ్ అనేటువంటిది ఒక కీలకమైనటువంటి ప్రాంతంగా ఉన్నది. ఆల్రెడీ గ్రీన్లాండ్లో కూడా అమెరికా సైనిక స్థావరం ఉన్నది. ఒకప్పుడు 10,000 మంది మిలిటరీని అక్కడ పెట్టారు. ఇప్పుడు నామమాత్రంగా కొన్ని వందల మంది మాత్రమే అమెరికా సైనికులు ఉన్నారు. ఎందుకు అంటే అది ఆసియాకి, ఐరోపాకి లేదా అమెరికాకి మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాంతం, అది ఆర్కిటిక్ ప్రాంతం. అందువలన మొత్తం ఆ రష్యా కావచ్చు లేదా చైనా కావచ్చు, మొత్తం ఐరోపా దేశాలన్నింటినీ కూడా కవర్ చేయాలన్నా లేకపోతే వాటి మీద ఆధిపత్యం వహించాలన్నా కానీ తన సైనిక శక్తిని మరింతగా విస్తరించాలి అనేటువంటి ఒక దురుద్దేశం. రెండోది అక్కడ ఉన్నటువంటి సహజ సంపదలు. మనం చూస్తున్నాం కదా, వెనిజులాలో ఒకవైపేమో వామపక్షాల పెరుగుదలను అరికట్టేందుకు అక్కడ ఒక లక్ష్యం, రెండోది వెనిజులాలో చైనా పెట్టుబడులు, ఆ చమురు వెలికితీతలో చైనా ఇవన్నీ కూడా వాటన్నిటిని నిరోధించి ఆ చమురుని స్వాధీనం చేసుకోవడం, రాజకీయ ఆధిపత్యం మొత్తం ఆ ఖండం మీద, మా అమెరికా ఖండంలోకి ఎవరూ రాకూడదు అనేటువంటి ఒక దురహంకారం, ఇవన్నీ లక్ష్యాలుగా ఉన్నాయి. మరి ఇది కూడా అదే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క ప్రాంతాన్ని ఆక్రమించుకుంటూ చూసాం కదా మనం. గాజాలో కూడా దాన్ని ఒక టూరిస్ట్ కేంద్రంగా మార్చేస్తామని చెప్పారు. పాలస్తీనీలను వాళ్ళందరినీ కూడా తరిమేసి ఒక టూరిస్ట్ కేంద్రంగా మారుస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి పెద్ద మనిషి ట్రంప్. అందుకని ఈ దురాగతానికి అంతెక్కడ ఉంటది అనేది ఇప్పుడు ప్రపంచం ముందున్నటువంటి ప్రశ్న.
అవును వెంకటేశ్వరరావు గారు, హిట్లర్తో ట్రంప్ను పోల్చడంలో ఏమైనా అతిశయోక్తి ఉందా, లేదంటే చరిత్ర పునరావృతం అవుతుందా?
హిట్లర్తో ట్రంప్ని పోల్చడం అతిశయోక్తి ఏమి కాదు, చరిత్ర పునరావృతం అవుతుంది. అయితే గతంలో మాదిరి ఎప్పుడు పునరావృతం అవ్వదు, భిన్న రూపంలో పునరావృతం అవుతుంది. అదే గనక జరిగేట్లయితే ఇప్పుడు ఐరోపాలో జరుగుతున్న ప్రారంభమైనటువంటి మథనం కూడా అదే. తన భద్రత పేరుతోటి గ్రీన్లాండ్ ఆక్రమించుకున్నట్లయితే పైకి ఇప్పటికిప్పుడు మిగతా దేశాలన్నీ కూడా ఖండించకపోవచ్చు, లేకపోతే ఏం చేయాలా ఏమిటని కాళ్ళు విసుక్కుంటూ కూర్చోవచ్చు. కానీ రేపు ఇటువంటి పరిణామాలు కనుక జరిగేట్లయితే ఏమి చేస్తాయంటే తొలి రోజుల్లో కూడా హిట్లర్ని ఐరోపా దేశాలు అన్నీ కూడా లొంగిపోయాయి, సలాం కొట్టాయి. ఎందుకు సలాం కొట్టాయి? సోవియట్ యూనియన్ మీద దాడికి ప్రారంభించాడు కనుక మన మీదకు రావట్లే, సోవియట్ కమ్యూనిస్టుల్ని, కమ్యూనిస్ట్ రాజ్యాన్ని కూల్చివేస్తాడు, మనం అంతా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి ఐరోపాలో ఉన్నటువంటి అనేక దేశాలు సంతోషించాయి. చివరికి అమెరికా కూడా అదే ట్రంప్కి ఆయుధాలు ఇచ్చింది. చివరికి ఆ సోవియట్ కాదు మిగిలిన దేశాలన్నిటి సంగతి చూద్దాం అని చెప్పేసి మిగిలిన దేశాలన్నింటినీ ఆక్రమించుకోవడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు వాళ్ళకి అర్థమైంది, హిట్లర్ అనేటువంటి వాడు సోవియట్ కాదు, మనకు కూడా ముప్పుగానే తయారవుతాడు, అందుకని మనం అందరం కూడా కలుసుకోవాలని చెప్పేసి అప్పుడు వీళ్ళందరూ కూడా ఐక్యమై ఆ సోవియట్ యూనియన్తోనే చేతులు కలిపారు. ఆ సోవియట్ యూనియన్ ఒక వ్యూహాత్మకంగా అతన్ని ఆ హిట్లర్ మూకల్ని లోపలికి రానిచ్చి అక్కడి నుంచి ప్రతిఘటించి మొత్తం వాళ్ళందరినీ కూడా బందీలుగా చేయటం, ఓడించటం, చివరికి దిక్కులేని ఆత్మహత్య చేసుకుని దిక్కులేని చావు చచ్చాడు హిట్లర్. మరి అటువంటి పరిస్థితి అమెరికా పాలకులకు కూడా వస్తుందా? అదే హిట్లర్ మాదిరి కనుక ప్రపంచాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తే అటువంటి పరిస్థితే, అటువంటి చరిత్రే పునరావృతమైన ఆశ్చర్యం లేదు.
కోటేశ్వరరావు గారు, 19వ శతాబ్దానికి చెందిన మన్రో సిద్ధాంతాన్ని 21వ శతాబ్దంలో అమలు చేయడం న్యాయమా?
న్యాయమేముంది? ఇప్పుడు ఆటవిక పాలన మధ్యయుగాలు, పూర్వయుగాలు అవన్నీ కూడా ఆటవిక పాలన. ఆ రోజు ఎవడికి బలం ఉంటే వాడు ఆక్రమించుకున్నారు. అది రాజ్యాలైనా, మహిళలైనా, లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా. ఇప్పుడు మరొక ఆధునిక ఆటవిక రాజ్యం అనేటువంటిది అమెరికా రూపంలో ప్రపంచానికి ఎదురవుతా ఉంది. ఆధునిక రాజ్యం, ఆటవిక రాజ్యం ఏదైనా అంతే. మళ్ళా ఇప్పుడు ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, లేకపోతే ఇటువంటివన్నీ కూడా ఒట్టి కబుర్లు. గడిచినటువంటి 100 సంవత్సరాల్లో అమెరికా చెప్పినటువంటివి లేదా ఇప్పటికీ చెప్తున్నటువంటివన్నీ కూడా ఇవి పైకి చెప్పేటువంటి కబుర్లు మాత్రమే.
తన ప్రయోజనాలకు లేదా తన పెత్తనానికి ఎప్పుడైతే ప్రతిఘటన ప్రారంభమైందో రాబోయేటువంటి రోజుల్లో డీ డాలరైజేషన్ అంటున్నాం కదా, అంటే డాలరుని పక్కకు నెట్టేసి ఆయా దేశాలు సొంత కరెన్సీల్లో లావాదేవీలు జరుపుకోవడం ఎప్పుడైతే ప్రారంభమైందో, అది ఇప్పటికిప్పుడు ప్రమాదం లేకపోయినా కానీ రాబోయే కొద్ది సంవత్సరాల్లో ఆ డాలర్ యొక్క ప్రభావం లేకపోయేట్లయితే అమెరికా కుప్పకూలిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకని అటువంటి దాన్ని నిరోధించడానికి, అనేక దేశాలను బెదిరించడానికి ఈ విధమైనటువంటి ఆటవిక పద్ధతులు, ఇక అంటే గోముఖ వ్యాఘ్రంగా ఉన్నటువంటి అమెరికా ఆ గోముఖాన్ని కూడా తొలగించి అసలైనటువంటి స్వరూపాన్ని ఇప్పుడు మనకి చూపిస్తుంది.
కోటేశ్వరరావు గారు, అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చెప్పే డాన్రో సిద్ధాంతం ఇది కొత్తదా పాతదా? ఆ థియరీ వల్ల చిన్న దేశాల స్వేచ్ఛ ప్రమాదంలో పడుతుందా?
అంటే మన్రో సిద్ధాంతాన్ని ఆధునిక రూపంలో అమలు జరుపుతున్నారు కనుక డొనాల్డ్ ట్రంప్ మన్రో కలిపి డాన్రో అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఒకటే విషయం, ఏదైనా ఒకటే, అడ్డగోలుగా ఏమైనా సరే నాకు అడ్డొచ్చినటువంటి వాళ్ళని లేపేస్తా, నిబంధనలు లేవు, నియమాలు లేవు, నీతి లేదు, ఏమీ లేదు, ఇదే సిద్ధాంతం.
కోటేశ్వరరావు గారు, రానున్న రోజుల్లో అమెరికా ఆధిపత్యానికి పెద్ద సవాల్ ఎదుర్కానుందా? రష్యా, చైనా వంటి దేశాలు లాటిన్ అమెరికా వెనుక నిలబడే అవకాశం ఉందా?
లాటిన్ అమెరికానే కాదు, మొత్తం యావత్ ప్రపంచానికే ఆ విధమైనటువంటిది. ఇప్పుడు గ్రీన్లాండ్లో రేపు ఆక్రమించుకున్నాడు అనుకోండి, లేదా బలవంతం చేసి డెన్మార్క్ను లేకపోతే గ్రీన్లాండ్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి బలవంతం చేసి, అప్పుడు మనం చూస్తున్నాం ఆస్తుల్ని బలవంతంగా రాయించుకున్నటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం కదా. గూండాయిజం చేసి ఆక్రమించుకునేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, బలవంతం తుపాకీ పెట్టి కత్తి పెట్టి మడి మీద కత్తి పెట్టి ఆస్తులను రాయించుకునేటువంటి వాళ్ళని చూస్తాం. దానికి దానికి పెద్ద తేడా ఏముండదు. అందుకని ఆ విధంగా రేపు ఏ రూపంలో గ్రీన్లాండ్ ఆక్రమించుకుంటాడో చూస్తే మరి ఎవరు సిద్ధం కావాలి అక్కడ? ఐరోపాలో ఉన్నటువంటి గ్రీన్లాండ్, ఐరోపాకి దగ్గరగా ఉన్నటువంటి గ్రీన్లాండ్ని మరి ఆ నాటో కూటమిలో ఉన్నటువంటి ఐరోపా దేశాలు ఎందుకని ఇప్పటి వరకు మౌనంగా ఎందుకుంటున్నాయి? మౌనమే, ఒక రకంగా చెప్పాలంటే మౌనం, భయం. ఏమవుతుందో చూద్దాం, ఒకవేళ గ్రీన్లాండే కదా పోతే పోనివ్వండి. ఎందుకని ఇంకొకటి కూడా ఉంది. ఇప్పుడు రష్యాని మంచి చేసుకోవడానికి, రష్యా రేపు రాబోయే రోజుల్లో తనకు ప్రత్యర్థిగా మళ్ళా గట్టిగా నిలబడకుండా వెనక్కి తగ్గటానికి ఉక్రెయిన్లో నీకు ఎంత కావాలంటే అంత తీసుకో, ఉక్రెయిన్ నువ్వు 20% ఆక్రమించావు, ఇంకా ఏమైనా కావాలంటే చెప్పు, నీకు ఇచ్చేస్తాం అనేటువంటి ప్రతిపాదనలు కూడా పుతిన్కి డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు కదా. అంటే ఉక్రెయిన్ని బలి చేసి రష్యాని సంతృప్తిపరిచి ఒక ప్రత్యర్థిని తనకు ఎదురుగా నిలవకుండా చేసుకోవడం అనేటువంటిది అమెరికా ఎత్తుగడలో భాగం. ఎందుకని ఇవాళ రష్యా, చైనా రెండు కూడా గట్టిగా నిలబడ్డాయి. వాళ్ళ అవసరం కోసమే అనుకోవచ్చు, వాళ్ళ అవసరం కోసమే అయినా కానీ చైనాని అమెరికాని గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి. అందుకని వాళ్ళిద్దరిలో ఒక బలమైనటువంటి భాగస్వామిని రష్యాను పక్కకు తప్పించడానికి నీకు ఉక్రెయిన్లో ఎంత కావాలంటే అంత తీసుకో, ఇదే కదా మొత్తం. నీకు ఎంత కావాలంటే నువ్వు అంత తీసుకో, నాకెంత కావాలంటే నేను అంత తీసుకుంటా, మన ఇద్దరం ప్రపంచాన్ని పంచుకుందాం, ఎవడన్నా అడ్డు వచ్చేటైతే వాళ్ళు లేపేద్దాం. ఇది ఇవాళ అమెరికా, మనం సాధారణ భాషలో చెప్పుకోవాలంటే అమెరికా అనుసరిస్తున్నటువంటి విధానం.
కోటేశ్వరరావు గారు, ఈ అగ్రరాజ్యాల పోరులో చిన్న దేశాలే సమిధలయ్యే ప్రమాదం ఉందంటారా?
మొదటి చిన్న దేశాలే సమిధులు అవుతాయి, మొదటి చిన్న దేశాలే సమిధులు అవుతాయి, తర్వాత పెద్ద దేశాలను కూడా అమెరికా బెదిరిస్తుంది. అయితే అది ఏ రూపంలో జరుగుతుంది ఏమిటి అనేటువంటిది మనం ఇప్పుడు విజువలైజ్ చేయలేం, కానీ అది అన్ని దేశాలకు ముప్పే.
కోటేశ్వరరావు గారు, ట్రంప్ విదేశాంగ విధానం అమెరికాను బలపరుస్తుందా లేదంటే ఒంటరిని చేస్తుందా? దేశాధ్యక్షుడి నిర్ణయాలు ఆ దేశానికి లాభమా నష్టమా?
ఇప్పటికే అమెరికా అనుసరిస్తున్నటువంటి విధానం దాని బలహీనతను తెలియజేసింది. నా అభిప్రాయం ప్రకారం, లేదా అనేక మంది ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది చెప్తున్నటువంటి దాని ప్రకారం, వెనిజులా అధ్యక్షుడిని బందీగా చేయడం అనేటువంటిది అమెరికా బలానికి కాదు, బలహీనతకు చిహ్నం. ఎందుకు అమెరికా బలహీనతకి ఇంకా చిహ్నాలు ఏమిటి? ఆఫ్టర్ ఆల్ ఆఫ్ఘనిస్తాన్, అమెరికా బలం ముందు, అమెరికా సైనిక శక్తి ముందు ఆఫ్ఘనిస్తాన్ ఎంత? అటువంటి ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధం చేసినటువంటి అమెరికా ఆ తాలిబాన్లను అణచివేయలేక మమ్మల్ని ప్రాణాలతో వదిలేయండిరా బాబు, మేము వెళ్ళిపోతామని చెప్పేసి ఆయుధాలు, వాహనాలు అన్నింటినీ వదిలేసి పారిపోయినటువంటి దృశ్యాలు మనం చూసాం కదా. మరి అటువంటి అమెరికా ఆ విధంగా పరాభవంతో ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోతే, అంటే ప్రతిఘటించేటువంటి దేశాలు ఏవైనా ఉండేట్లయితే ఏ విధంగా చిన్న దేశమైనా ఏ విధంగా ప్రతిఘటిస్తుందో అమెరికాకి రుచి చూపింది ఆఫ్ఘనిస్తాన్. అంతకుముందు వియత్నాం కూడా అదే, వియత్నాం కూడా అంతే. దొరికిన విమానాన్ని, దొరికిన హెలికాప్టర్ని పట్టుకొని వియత్నాంలో 1975లో అదే విధంగా పారిపోయింది అమెరికా. అందుకని దానికి ఉండేటువంటి బలము ఉన్నది, దాని బలాన్ని ఎవరు కాదంట్లా, కానీ అట్ the same time బలహీనత కూడా ఉన్నది. ఏమిటా బలహీనత అంటే, ప్రాణాలకు తెగించి చిన్న దేశమైనా కనుక పోరాడేట్లయితే అమెరికా అనేటువంటిది నిలబడేటువంటి స్థితిలో లేదు అనేది స్పష్టం.
కోటేశ్వరరావు గారు, ట్రంప్ విధానాలు ఇలాగే కొనసాగితే ప్రపంచంలో యుద్ధ పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉందా?
తప్పకుండా, తప్పకుండా. ఎందుకంటే ఈ విధమైనటువంటి దూకుడుతోటి నాకు ప్రపంచంలో నాకు ఏది కావాలంటే అది కావాలి, అది నాకు అవసరం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సినిమాల్లో, ఫలానా అమ్మాయిని చూసి ఆ అమ్మాయి నాకు కావాలి, లేకపోతే ఆ ఆస్తి నాకు కావాలి, ఆ బిల్డింగ్ నాకు కావాలి అనేటువంటి గూండాలు చెలరేగితే ఏమవుతుందో మనం చూస్తున్నాం కదా. అదేవిధంగా ప్రపంచ గూండాగా ఇప్పుడు అమెరికా తయారైంది. అటువంటి ప్రపంచ గూండా కొంతకాలం సాగుతుంది. సాగిన తర్వాత అది ఎక్కడొక్కడ దానికి పెరుగుట విరుగుట కొరకే అన్నట్టుగా ప్రపంచ గూండాయిజాన్ని హిట్లరునే మరి ప్రపంచం సహించలేకపోయింది కదా. అందుకని మళ్ళా మరొక హిట్లరు తయారయ్యేట్లయితే హిట్లర్కి పట్టినటువంటి గతే అమెరికాకు కూడా పడుతుంది. అయితే ఎంతకాలం, ఏమిటి, ఎప్పుడు, ఎలా అనేటువంటిది మనం చెప్పలేము. డిఫరెంట్ రీజన్స్ లేదా డిఫరెంట్ కండిషన్స్ బట్టి అది ఉంటుంది.
Right, thank you so much Koteswararao గారు for joining a Zoom line with us. Thank you అండి. రైట్, ఇక ఇది వాళ్ళ special debate. Keep watching Raj news.